Hi hello, welcome to Rudra news. నేను సౌందర్య. సినీ నటి samantha హీరోయిన్ గా ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. నటిగా ఎన్నో అద్భుతమైన సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించిన samantha తన వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఆమె నాగ చైతన్యను ప్రేమించి పెద్దల సమక్షంలో ఎంతో ఘనంగా వివాహం చేసుకున్నారు. ఇలా తన వైవాహిక జీవితంలో ఎంతో సంతోషంగా సాగిపోతున్న నేపథ్యంలో ఇద్దరి మధ్య వచ్చిన భేదాభిప్రాయాల కారణంగా విడాకులు తీసుకొని విడిపోయారు. ఇలా samantha ప్రస్తుతం సింగిల్ గానే ఉంటుంది. నాగ చైతన్య మాత్రం మరొక నటి శోభితను పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. రీసెంట్ గా సిటాడెల్ హనీ బనీ అనే వెబ్ సిరీస్ తో మన ముందుకు వచ్చి ప్రేక్షకులను అలరించింది. ప్రస్తుతం నెట్టింట యాక్టివ్ గా ఉంటూ హెల్త్ టిప్స్ ఇస్తూ అభిమానులను పెంచుకుంటుంది. అయితే ఇప్పటి వరకు డివోర్స్ గురించి డైరెక్ట్ గా మాట్లాడని Samantha for the first time విడాకుల గురించి సంచలన కామెంట్స్ చేసింది. ప్రెసెంట్ ఆమె చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శామ్ మాట్లాడుతూ, విడాకులు తీసుకున్న మహిళను సమాజం ఎలా చూస్తుందో నాకు బాగా తెలుసు. విడాకులైన స్త్రీలను సమాజం ఎలా చూస్తుందో, వాళ్ళు ఎదుర్కొనే తప్పుడు అభిప్రాయాల గురించి samantha చెప్పింది. ఒక స్త్రీకి విడాకులు అయితే చాలా అవమానం, చెడ్డ పేరు వస్తుంది. సెకండ్ హ్యాండ్, వాడిపోయిన జీవితం లాంటి మాటలు వినపడతాయి. ఒక మూలకు నెట్టివేసి ఓడిపోయినట్లు చేస్తారు. అపరాధ భావన కలిగించి సిగ్గుపడేలా చేస్తారు. కుటుంబాలు, అమ్మాయిలకు ఇది చాలా కష్టమని samantha చెప్పింది. తన వ్యక్తిగత జీవితం గురించి వ్యాఖ్యలు, ఆన్లైన్లో నిజ జీవితంలో స్త్రీలు ఎదుర్కొనే విమర్శల గురించి కూడా మాట్లాడింది. చాలా సంవత్సరాలు నేను దీనితో జీవించాను. నా గురించి అబద్ధాలు చెప్పారు. చాలాసార్లు ఇది నిజం కాదు, నిజం చెబుతాను అని చెప్పాలనిపించింది. కానీ నన్ను ఆపింది ఏమిటంటే నేను నాతో సంభాషణ చేసుకున్నాను. మీ కథ చెప్పాలని మీరు ఉత్సాహంగా ఉన్నారు, కానీ మీరు దాని నుండి ఏమి పొందుతారు అని ఆమె అన్నారు. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, విడాకులు తీసుకోవడం మొదట బాధగా అనిపించింది. నా చుట్టూ ఉన్నది ముందులా లేదు, అంతా మారిపోయింది. అలా అని నేను మూలన కూర్చొని ఏడుస్తూ ధైర్యం కోల్పోలేదు. ఇంతటితో నా జీవితం ముగియలేదు, అది ముగిసిన చోటే మొదలవుతుంది. ప్రెసెంట్ నేను హ్యాపీగా ఉన్నాను, మంచి వ్యక్తులతో పనిచేస్తున్నాను. నా జీవితంలో తదుపరి అధ్యయనం కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పుకొచ్చింది samantha. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతుండగా అయ్యో పాపం samantha అంటూ ఆమె ఫ్యాన్స్ బాధపడుతున్నారు. చూసారు కదా, ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra TV.